Welcome to NML news channel. Chittoor జిల్లా పోలీస్ కార్యాలయంలో ఈరోజు IDRF ఫండ్ నుండి ₹1,00,000 విలువగల రెండు చెక్కుల్ని బాధిత కుటుంబాలకి అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్. చిత్తూరు జిల్లా తాలూకా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ యాక్సిడెంట్కి గురైన ఏఎస్ఐ 2143 శ్రీ మురుగేషన్ గారికి ఈరోజు IDRF ఫండ్ నుండి ₹50,000 చెక్కు, అలాగే జిల్లా సాయుధ దళం నందు నిధులు నిర్వహిస్తూ ఇంటికి వెళ్తున్న సమయంలో బైక్ యాక్సిడెంట్కి గురైన ARPC 1277 Shri Raviteja Naik గారి సతీమణి శ్రీమతి రెడెమ్మ గారికి IDRF ఫండ్ నుండి ₹50,000 చెక్కును ఆసుపత్రి ఖర్చులకు గాను చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు police guest house conference hall నందు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు బాధిత కుటుంబానికి భరోసానిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వారికి అన్ని విధాల సహాయం అందిస్తామని తెలిపారు.